హలో, మీరు వంటింటి గట్టు మీద స్టవ్ పక్కనే నూనె బాటిల్స్, నూనె డబ్బాలు, నూనె క్యాన్లు లాంటివి పెడుతున్నారా? అయితే మనం వంట చేసినప్పుడల్లా ఆ స్టవ్ వేడికి ఆ నూనె మరుగుతూ ఉంటుంది. అలాంటి ఆయిల్స్ వాడకూడదు. నూనె మరిగిన నూనె మళ్ళీ మళ్ళీ మనం వాడడం వల్ల దాంట్లో క్యాన్సర్ కారకాలు ఉంటాయి. అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఆ ఆయిల్లో ఉండే విటమిన్స్ అన్నీ నష్టపోతాం. కాబట్టి స్టవ్ దగ్గర నూనె పెట్టకండి, కొంచెం దూరంగా పెట్టండి. అలాగే డీప్ ఫ్రైలు ఒకసారి వాడిన నూనె మళ్ళీ మళ్ళీ వాడకండి. తక్కువగా పోసుకుని నూనె మనం వేయించుకున్నాక ఆ నూనె పారబోయడమే బెటర్. అందుకే బయట బజ్జీలు, పునుకులు, ఇలాగ సమోసాలు ఇలాంటివన్నీ బయటవి కొనుక్కు తినకండి, ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు వేడి చేసిన నూనె మళ్ళీ మళ్ళీ వేడి చేస్తూ ఉంటారు కాబట్టి అది మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది.